సో వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. రాజీనామా చేయని వాలంటీర్లను కొనసాగిస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అయితే తెలియజేశారు. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ఏపీలో వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదా, అసలు వాలంటీర్ వ్యవస్థ పరిస్థితి ఏంటి అని చెప్పేసి చాలామంది కంగారు పడుతున్నారు. కొత్తగా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని కూడా అంటున్నారు. అయితే నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే రాజీనామా ఎవరైతే చేయకుండా వాలంటీర్లు అయితే ఉన్నారో వారందరినీ కూడా కొనసాగిస్తామని మంత్రి గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థ అయితే కొనసాగుతూ ఉంది. కాకపోతే ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళని అయితే తీసుకోమని చెప్పేసి వారైతే తెలియజేస్తూ ఉన్నారు. రాజీనామా చేసిన వారు మాత్రం ఖచ్చితంగా తీసుకోమని, రాజీనామా చేయకుండా ఎవరైతే ఉంటారో ఆ వాలంటీర్లు అందరినీ కూడా కొనసాగిస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ప్రభుత్వం దీనికి సంబంధించి ఇంకా ఇంకా ఒకవేళ వాలంటీర్లు ఇంకా నియమించాలనుకుంటే కొత్తగా నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తుందన్నమాట. సో నోటిఫికేషన్కి సంబంధించి ఇంకా ఎక్కడా కూడా ప్రభుత్వం అయితే ప్రకటన అయితే విడుదల చేయలేదు. కానీ ఉన్న వాలంటీర్లతోనే ప్రజెంట్ అయితే జూలైకి సంబంధించి పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఆ తర్వాత అంటే జూలై ఎండింగ్లో ఆ మధ్యలో మనకి ఒకవేళ వాలంటీర్లకు సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.